1 గంటకు లేచి నిద్ర పట్టలేదంట, నిద్ర రావట్లేదంట. ఏం చేస్తారు మీరు? వెంటనే ఫోన్ తీసి ఫోన్లో ఏముందో చూసుకుంటా, పాటలు వింటా, సినిమాలు చూసుకుంటా, వాక్యం అంటే ఏదో చేస్తారు అంతే కదా. అందుకోసం నీకు నిద్ర పట్టించలేదా దేవుడు? బైబిల్ నీకు అర్థమైతే నువ్వు చేయాల్సిన పని ఒకటే. పరిశుద్ధ ఒక వ్యక్తికి నిద్ర పట్ల, నిద్ర పడతలా, మొత్తం మానేశాడు, ధ్యానం చేస్తా ఉన్నాడు, ప్రార్థన అని చెప్పాలి దాన్ని కరెక్ట్గా చెప్పాలంటే. ఆ రైతురాయికి నిద్ర పట్ల, మనకు నిద్ర పట్టకపోతే సెల్ చూసుకుంటాం, ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడతాం. కానీ దేవుడు ఏమంటున్నాడు, నీకు నిద్ర పట్టకపోతే ప్రార్థన చేయి, ఈ ప్రార్థన నీకు ఉపయోగపడిద్ది, ఎవరికైనా చేయరు వాళ్ళకి ఉపయోగపడిద్ది అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తికి నిద్ర పట్టకపోతే ధ్యానం చేస్తున్నాడు. అయ్యా, జీవం కలిగిన దేవుడు వంట నీవు, నీ కుమారుడు శ్రమలో ఉన్నాడు, నీ కుమారుడు అపాయములో ఉన్నాడు, నీ కుమారుడిని ప్రాణం తీసేటటువంటి సింహాల బోనులో వేసామయ్యా, చచ్చిపోతాడేమో ప్రభువా, అయ్యా మంచివాడయ్యా, నీతిమంతుడు, యథార్థవంతుడు, నేనెంతో ప్రయత్నం చేసి తప్పించాలని తప్పించలేకపోయా, నువ్వు అన్నా ఒక్కసారి కృప చూడయ్యా అని నిద్ర పట్టక ప్రార్థన చేస్తే మహిమ కలిగిన దేవుడు సింహాల నోళ్ళు మూసేశాడు. అగా మరి నిద్ర పట్టకపోతే మనం ఏం చేస్తున్నాం? చెప్పరా? సెల్ ఫోన్ చూసుకొని చూస్తాం, వాళ్ళ మెసేజ్లు వీళ్ళ మెసేజ్ ఆ పాటలు చూసుకుంటాం. అవి కాదు. దేవుడు నీకు నిద్ర పట్టక ఎందుకు చేశాడంటే ప్రార్థన చేయమని, ప్రార్థన చేసుకోమని దేవుడు మెలకువనిచ్చాడు. అప్పుడు నువ్వు ప్రార్థన చేయాలి. ఫోన్లతో మాట్లాడటం కాదు, చాటింగ్లు చేయటం కాదు, మెసేజ్ ఈ కాదు కావాల్సింది. నీకు నిద్ర పట్టలేదని అర్థమైంది, ప్రార్థన చేయటమే. నేనుంటా కాలక్రమం మొత్తం టైం అయిపోతుంది, 9, 10ంటికి తీస్తా, వెంటనే పాట తీసుకుని దాన్ని ఎడిట్ చేస్తా, కూర్చుని ఒకసారి 12 అయింది, ఒకసారి 12:30 అయింది, 1 గంట అయింది. అది అయిపోయినా తీసి పక్కన పెట్టి ప్రార్థన కొనుక్కుంటా. నాకు ఏ పాట కావాలో తీసుకుంటా, దాన్ని ఎడిట్ చేస్తా, చేసి 10 మందికి ఇవ్వటానికి నేను పెట్టుకుంటా. కుదరనప్పుడు తప్పదు, ఒక మెసేజ్ కూడా చేస్తా. నా స్టైల్ అది. మీరు అనవసరమైన టైం స్పెండ్ చేసేది ఒక్కసారి దేవుని వైపు తిరగండి, అద్భుతం మీరు చూస్తారు. మీకు తెలియట్లా ఈ సమయం ఏంది ఆ సమయం ఏంది అనుకుంటున్నారు. 24 గంటలు ప్రార్థన చేసుకోవచ్చు, ఏ టైములో అయినా సరే. దీనికి సమయం లేదు, ప్రతిదానికి సమయం ఉంది. ఆ సమయాన్ని దాడుతున్న మనం వాక్యానికి ఎందుకు లోబడలేకపోతున్నాం? అందుకని అంటున్నాడు, దేవుని కన్నా లోబడు, సిరికన్నా రెండిట్లో ఏదో ఒకదానికి. నీకు అది ఇది కావాలంటే, అవ్వ కావాలంటే, బువ్వ కావాలంటే రాదు. ఏదో ఒకదానికి సరెండర్ అయిపో. కాబట్టి మహిమ కలిగింది రాత్రికాల సమయమందు సమయం లేకుండా ప్రార్థన చేయమన్నాడు. కాబట్టి ఇక జరగ రేపటి నుండి మీ ఇష్టం, ఎప్పుడు ప్రార్థన చేస్తారో టైం పెట్టుకోమాక. టైంతో పని లేదు. టైం మనకు టైం ఉంది, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మన టైం ఉంది. ఆ టైం వేరు, ఆ టైమే అదే ముఖ్యం అనుకోమాకండి, అది ఉంది. కానీ దాంతోపాటు నువ్వు ఇంకా ప్రార్థన చేసే సమయాలు చాలా ఉన్నాయి, గడియలు చాలా ఉన్నాయి, సమయం చాలా ఉంది, ఎన్నో గంటలు ఉంది. కాబట్టి వాటిలో కూడా ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయాలి. అటువంటి కృపను దేవుడు మనందరకు అనుగ్రహించును గాక. ఆమేన్.